D twenty four news కి స్వాగతం. రాజానగరం నియోజకవర్గ జనసేన పార్టీ సీనియర్ నాయకులు బత్తుల బలరామకృష్ణ ముఖ్య అనుచరుడు జన్మదినం సందర్భంగా డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు ఆదివారం సాయంత్రం శ్రీనివాస్ గురించి వీడియో రిలీజ్ చేశారు. ఆయన మాట్లాడుతూ ఆవు భూముల్లో ఆయన పోరాటం చిరస్థాయిగా నిలిచిపోతుందని, ఎన్నో కేసులు పెట్టినా గట్టిగా నిలబడిన వ్యక్తి అడపా శ్రీనివాస్ అని, ఈ రోజు ఆయన జన్మదినం సందర్భంగా రాజకీయాల్లో మరిన్ని పదవులు సాధించాలని రఘురామకృష్ణంరాజు వీడియో రిలీజ్ చేశారు.
మిత్రుడు డాక్టర్ అడప శ్రీనివాస్కి నా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. డాక్టర్గానే కాకుండా సోషల్ యాక్టివిటీస్లో చాలా యాక్టివ్గా ఉండే శ్రీనివాస్ ఆవ భూముల్లో ఉన్న అవినీతిని కూడా యాక్టివ్గా ముందుకొచ్చి ధైర్యంగా వెలికి తీసి ఇంకా ప్రజల కోసం ఓ పక్క సొంత వ్యవహారాలు చూసుకుంటున్నప్పటికీ కూడా డాక్టర్గా అన్ని ప్రజల కోసం కూడా నిత్యం పనిచేస్తూ ఏదన్నా అవసరమైతే పబ్లిక్ని రిప్రజెంట్ చేయడానికి కోర్టులకు కూడా వెళ్తూ ధైర్యంగా కృషి చేస్తున్న మన శ్రీనివాస్ రాబోయే రోజుల్లో మరింతగా సమాజ సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొవాలని పాల్గొవాలని రాజకీయంగా కూడా మరింత మంచి శిఖరాలు చేరుకోవాలని పుట్టినరోజు సందర్భంగా మనసారా కోరుకుంటున్నాను. Happy birthday Srinivas.